హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఏప్రిల్ 2న ఉద్యోగులందరితో కూడా ప్రత్యేక మీటింగ్ అయితే నిర్వహించబోతున్నామని చెప్తున్నారు. దానికి గల కారణాలు ఏంటి, ఏ ఉద్యోగులతో నిర్వహించబోతున్నారు, ఎందుకని వివరాలు అయితే తెలుసుకుందాము. పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ అయితే కనుక ఒక పక్క విద్యార్థులు తల్లిదండ్రులతోనూ, అదేవిధంగా ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది అందరితో కూడా ప్రత్యేక మీటింగ్ అయితే నిర్వహించబోతామని చెప్తున్నారు. ఎందుకు అని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల తల్లిదండ్రులతో ఏప్రిల్ 23న ప్రత్యేక సమావేశం అయితే నిర్వహిస్తానని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ప్రకటించడంపై విమర్శలైతే వ్యక్తమవుతున్నాయి. ఎన్నికలు కూడా అమల్లో ఉన్న సమయంలో పిల్లల చదువుల పేరుతో తల్లిదండ్రులతో ఈ సమావేశం నిర్వహించడం వెనుక అసలు ఆంతర్యం ఏంటనే ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయని చెప్తున్నారు. ఇప్పటికే ఈయన అధికార పార్టీకి స్వామి భక్తి ప్రదర్శిస్తున్నట్లు ఆరోపణలు అయితే ఉన్నాయని, జిల్లా స్థాయి నుంచి పాఠశాల వరకు కూడా బోధనేతర సిబ్బందితో, అంటే ఎవరైతే టీచింగ్ స్టాఫ్ ఉంటారో టీచర్లు, ఉపాధ్యాయులు వాళ్ళందరితో పాటు బోధనేతర సిబ్బంది, మిగతా స్టాఫ్, స్కూల్ రన్ అవ్వడానికి ఉన్న మిగతా స్టాఫ్ వాళ్ళందరితోటి ఏప్రిల్ 2న అయితే కనుక సమావేశం నిర్వహించేందుకు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. ఎన్నికల కోడ్ సమయంలో అటు ఉపాధ్యాయులు, ఇటు విద్యార్థుల తల్లిదండ్రులతో ప్రవీణ్ ప్రకాష్ హడావిడిగా సమావేశాలు నిర్వహించడంపై ఆరోపణలు వ్యక్తమవుతున్నాయని చెప్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెళ్లు, అలాగే నాడు నేడు స్మార్ట్ టీవీలు, విద్యార్థుల చదువు ప్రగతి తల్లిదండ్రులకు తెలపడంపై చర్చించేందుకేనని ఈ మీటింగ్ అని చెప్తున్నా. అయితే అధికార వైకాపాకు మద్దతు కోసం ఈ సమావేశాలనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయంటున్నారు. ఇక ఏప్రిల్ 2న వర్చువల్గా నిర్వహించే from the desk the principal secretary కార్యక్రమంలో జిల్లా స్థాయి నుంచి పాఠశాల వరకు బోధనేతర సిబ్బంది మొత్తం అందరూ కూడా పాల్గొనాలని ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఒక పక్క ఎన్నికలు కూడా అమలు ఉన్న సమయంలో ఉపాధ్యాయులను ప్రభావితం చేసేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లయితే విమర్శలు వినిపిస్తున్నాయంటున్నారు. ఇక జిల్లా స్థాయి నుంచి పాఠశాల వరకు కూడా ఈ సిబ్బంది ఎవరైతే teaching staff, non teaching staff మొత్తం అందరూ ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా హాజరు కావాలంటే ఆయన ఆదేశించారు. అలాగే ఏప్రిల్ 6 నుంచి 1 నుంచి 9 తరగతుల వరకు కూడా సమ్మెటివ్ 2 పరీక్షలు అయితే కనుక ప్రారంభం కానున్న నేపథ్యంలో సిలబస్సు పూర్తి, అలాగే నోటు పుస్తకాలు సరిచేయడం వంటి అంశాలను కూడా పరిశీలిస్తానని ఆయన చెప్తున్నా తెర వెనుక ఉద్దేశం వేరుగా ఉందనే విమర్శలు ఉన్నాయంటున్నారు. పరీక్షలు పూర్తి కాగానే ఏప్రిల్ 23న కూడా మరొకసారి తల్లిదండ్రులతో ఉపాధ్యాయులు నిర్వహించే సమావేశానికి ఆన్లైన్లో హాజరై వారితో కూడా సంభాషిస్తానని అయితే ఆయన తెలిపారంట. ఇక అమెరికాలోని ప్రిన్స్టన్లో వారం రోజుల పాటు జరిగే కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రాథమికోన్నత పాఠశాలల నుంచి జిల్లాకిద్దరు చొప్పున టోఫెల్ ఉపాధ్యాయులను కూడా ఎంపిక చేస్తామని ఆయన అయితే వెల్లడించామని చెప్తున్నారు. సో ఏప్రిల్ 2న ఈ యొక్క మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారు.